మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలి ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకు వందనాలయ్యా నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారో, గణపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మా మధ్య మీరు ఉండండి నాయనా. నీకు వందనాలు. మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించమని కోరుచున్నాం. ఈ శుక్రవారం నా తండ్రి క్రమంలో ప్రభా, నా తండ్రి నీ సన్నిధిలో ఉండి ప్రార్థన చేయుటకు మాకు ఇచ్చిన యోగ్యతను బట్టి నీకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాం. అనేక మంది బిడ్డలు నాయన నీ సిలువ ధ్యానం నిమిత్తం మందిరంలో ఉండి ప్రభా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డలను భద్రపరచండి. వారి అవసరతలు వారి అక్కరలు తీర్చమని కోరుచున్నాం. ఏ బిడ్డ ఎటువంటి అవసరం చేత నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారో నా తండ్రి, అట్టి అవసరతలను తీర్చి మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిత్యము నీ పాదాల దగ్గర కొనియాడుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీతో సహవాసం చేయుట, నీతో మాట్లాడుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. ప్రార్థనా శక్తి కలిగి నాయన ప్రార్థన చేయగల ఆత్మను మాకు నడిపింపును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు నీ సన్నిధిలో విజ్ఞాపన ప్రార్థన చేయుటకు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాతో కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను నా తండ్రి ఆశీర్వదించండి నాయన. వారికి ఉన్న అవసరతలు, అక్కర్లు, వారి ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు నా తండ్రి వారి నుంచి దూరపరిచి ప్రభా వారికి నాయన కావలసిన ఈవులను సిద్ధపరచండి ప్రభా. నాయన జ్ఞాపకము చేసుకోండి నాయన. ఈ బిడ్డలు నా తండ్రి ఎవరైతే ఏకీభవిస్తున్నారో బిడ్డలందరి చుట్టూ నీకు కావలి కంచి ఉంచమని కోరుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రార్థన పరలోకాన్ని కదిలిస్తుందని చెప్తున్నావు నా తండ్రి. ప్రార్థన నా తండ్రి అడ్డుమండలుగా ఏలుబడి చేస్తున్న అపవిత్రతను తొలగించండి ప్రభా. మా ప్రార్థన ధూపం వల్ల నీ రాజ్యానికి చేరులాగా జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన ప్రార్థన వల్ల ప్రతి కార్యము సఫలమవుతుందన్నావు ప్రభా. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నా తండ్రి మా యొక్క అవధీతుల దయతో క్షమించు. మా తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషాలు మా ఒడిలో రానివ్వకుండానట్లు ప్రభా. మేము చేయు ప్రతి దోషములు ప్రభా నాయన చూపు ఎందు, మాట ఎందు, ప్రవర్తన ఎందు మమ్మల్ని మేము సరిచేసుకొని ప్రభా ఏ దోషమును మా ఒడిలో మా బిడ్డల ఒడిలో రానివ్వకుండానట్లు సహాయము దయచేయమని కోరుచున్నాము నాయన. మా కొరకు నాయన కల్వరి శిలువలో యాగమైన దేవా నా తండ్రి నీకు వందనాలయా. నీ సింహాసనాన్ని వదిలి వచ్చి ప్రభా దీనుడిగా ఈ లోకానికి వచ్చి ప్రభా నా తండ్రి మమ్ములను ప్రభా నరకము నుంచి నాయన ఈ లోకమనే పాపము నుంచి నాయన విడుదల కలిగించుకుని ప్రభా నీ రాజ్యానికి నా తండ్రి తీసుకువెళ్ళటానికి మా కొరకు నా తండ్రి వచ్చిన దేవా నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నీ ఉచితమైన ప్రేమను బట్టి రక్తాన్ని బట్టి నీకు వందనాలయ్యా.
నా తండ్రి నీ శరీరము నాగలసాళ్ల వల్లే మాయం చేసిన పప్పులను బట్టి నా తండ్రి దున్నబడింది ప్రభా. జన్మతః కర్మతః చేయు ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన నీతో నాయన మాట్లాడుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక ప్రార్థన అవసరతలు నా తండ్రి అనేక మంది బిడ్డలు నీ సన్నిధిలో అడిగి ఉన్నారు ప్రభా. తండ్రి జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు ప్రభా ఆరోగ్యము లేక బాధపడుచున్న వారు ఉన్నారు నాయన. ముఖ్యముగా నా తండ్రి ఆరోగ్యము చాలా విలువైనది ప్రభా. ఎంతో మంది బిడ్డలు బలహీనతతో బాధపడుచున్నారయ్యా నాయనా ప్రభా. ఏ బిడ్డ నా తండ్రి ఏ బలహీనతతో బాధపడుచున్నారు అటు బలహీనత నుంచి విడుదల దయచేయండి నాయన. షుగర్లు ప్రభా, దీర్ఘకాల సంబంధ వ్యాధులు నాయన, బీపీలు, థైరాయిడ్, షుగర్లు ప్రభా, పీసీఓడి ప్రాబ్లమ్స్ నాయన, గుండె జబ్బులు ప్రభా నా తండ్రి, క్యాన్సర్తో బాధపడుచున్న వారు నా తండ్రి, అనేక నా తండ్రి దీర్ఘకాల వ్యాధులతో అనేక మంది బిడ్డలు నా తండ్రి కొట్టబడుచున్నారు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి, నీ స్వస్థతను వారికి అనుగ్రహించమని కోరుచున్నాము. ఏ బిడ్డ నా తండ్రి ఏ బలహీనతతో నా తండ్రి నాయన మంచం మీద నుండి వేదన చెందుతున్నారు ప్రభా, కుంగిన వారిని లేవనెత్తివాడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న. ఈ సీజనల్ జ్వరాలు అనేక మందికి వస్తున్నాయి నా తండ్రి నాయన. చిన్న బిడ్డలు ప్రభా త్రోట్ ఇన్ఫెక్షన్స్కు ప్రభా నా తండ్రి, జలుబులు, దగ్గులకు, జ్వరాలకు ప్రభా ఎన్నో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఈ సీజనల్ జ్వరాల నుంచి నాయనా మీరే తప్పించమని కోరుచున్నాం ప్రభా. దమ్ముకట్టు వల్ల వచ్చే జ్వరాలు ప్రభా, అనేక ఫ్లూ జ్వరాలు మేము వింటున్నాము నాయన. ఏ బిడ్డకు కూడా ఏ బలహీనత రాకుండానట్లు మీరే సహాయము దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. జ్ఞాపకం చేసుకొని నూతనంగా వ్యవసాయాలు మొదలు పెట్టుచున్నారు నా తండ్రి నాయన. వాతావరణాన్ని అనుకూలపరచండి. కొంత నా తండ్రి ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది, కొంత చల్లగా ఉంటుంది. ఈ రెండింటి కారణాల చేత కూడా బలహీనలయ్యే బిడ్డలు ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. వ్యవసాయాలకు నారుమళ్ళు పోసి నాయన పొలాలు ఎండిపోచిన బిడ్డలు నా తండ్రి ఎంతో వెలిపిస్తున్నారయ్యా. వాతావరణాన్ని అనుకూలపరిచిన వర్షముతో నింపమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లుచున్నాం ప్రభా. తొలకరి వర్షపు జల్లులతో నా తండ్రి ఈ నేలను మీరే సిద్ధపరచమని కోరుచున్నాం నా తండ్రి. పైన నా తండ్రి నీళ్లు లేక ప్రభా నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారు. నదుల్లోకి నీరును సిద్ధపరచండి, కాలువలు చెరువులు నీళ్లతో నింపండి. వ్యవసాయాలు నా తండ్రి నేను చేసుకున్న బిడ్డలకు నీళ్లను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. జ్ఞాపకం చేసుకో, ప్రతి అవసరత తీర్చండి నాయన. నేను నేడు నిరంతరం ఏకరీతిగా దేవానికి వందనాలు ప్రభా. నాయన ఏ బిడ్డలైతే నా తండ్రి వ్యవసాయ పనుల నిమిత్తం దూర ప్రాంతాలకు వెళ్ళుచున్నారో అటు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి ప్రభా. నాయనా నీకు వందనాలు, స్తుతులు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన.
యేసయ్యా నా తండ్రి నీకు వందనాలయ్యా. రైతులు అనేక మంది ప్రభా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నారు. అట్టి అవసరతలు తీర్చండి నాయన. వారి వ్యవసాయానికి కావాల్సిన పెట్టుబడులను సిద్ధపరచమని కోరుచున్నాం. అనేక ప్రాంతాలకు నా తండ్రి బిడ్డలు వెళ్ళి వ్యవసాయ పనులు చేసుకుంటుండగా జ్ఞాపకం చేసుకో నాయన. పాముల కాటు వల్ల అనేక మంది బిడ్డలు నాయన ఇబ్బందులు పడుచున్నారు నా తండ్రి. ఆయన వాళ్ళ నోళ్లను మూయించి వాడము నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం సీజన్లో ఆ పాముల నోళ్లు మూయించి ప్రభా ఏ బిడ్డలకు ఎటువంటి కీడు లేకుండా సహాయము దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక మంది చిన్న బిడ్డలు ప్రభా స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళి చిన్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. వారు రాకపోకల భద్రతను అనుగ్రహించండి నాయన. స్కూల్కి వెళ్ళేటకు నాయన ఆయా రీతిలుగా బస్సుల్లోను ఆటోల్లోను ప్రభా నా తండ్రి బైకుల మీద సైకిల్ మీద ఆయన ప్రయాణం చేస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. వారు రాకపోకలు కావలి ఉంచండి చుట్టూ ప్రభా. దేవదూతలతో కంచి వేయమని కోరుచున్నాం ప్రభా. నాయన ఏ ప్రమాదానికి గురి కాకుండా ఏ కీడు పొంచి ఉన్నను ప్రభా తప్పించి ప్రతి ఒక్క బిడ్డల్ని మీరే సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. నాన్న అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడి ప్రభా రాసిన బిడ్డలు ఉన్నారు నాయన. ఇంకా రాయాల్సిన వారు ఉన్నారేమో ప్రభా, జ్ఞాపకం చేసుకో. వారు పొందుకోవాల్సిన సీటుని వారు పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. ఉద్యోగాలు లేని బిడ్డల కొరకు మొరపెట్టుచున్న ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలను సిద్ధపరచండి ప్రభా. ఆయన నా తండ్రి ఇంటర్వ్యూకి అటెండ్ అయినప్పుడు ప్రభా అధికారులకు మంచి మనసు ఇచ్చిన ఆయన నా తండ్రి వారికి ఉద్యోగం వచ్చేటకు సహాయం దయచేయండి ప్రభా. నిరుద్యోగత ప్రభా అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు నాయన. వారికి చదువు తగ్గ ఉద్యోగాలు లేక నాయన ఎన్నో ఇబ్బందులు పడుచున్న యువతలు ఉన్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. సహాయము దయచేయగలిగిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. పోషకుడు సంరక్షకుడు నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. అనేక మంది బిడ్డలు వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారయ్యా. వివాహాలు కావలసిన బిడ్డలకు సాటి అయిన సహకారాలు సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నాయనా నీకు వందనాలు, స్తుతులు ప్రభా. యోగ్యమైన బిడ్డలను వారి కొరకు సిద్ధపరచండి. నిన్నెరిగిన బిడ్డలను వారికి సిద్ధపరచండి ప్రభా. వారి కుటుంబ జీవితాన్ని నా తండ్రి నాయన నూతనంగా ప్రారంభించుకుంటుండగా ప్రభా నా తండ్రి నాయన యోగ్యమైన బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఏ బిడ్డ అయితే నీ సన్నిధిలో కనిపెట్టుచు నాయన తన భార్య కొరకు భర్త కొరకు కనిపెట్టుచున్నారు ఆ బిడ్డలకు యోగ్యమైన బిడ్డలను సిద్ధపరిచి నడిపించమని కోరుస్తున్నాం ప్రభా. యవన కాలంలో నీ సన్నిధిలో కన్నీరుకి ఇచ్చి ప్రార్థన చేయగల భాగ్యాన్ని దయచేయండి నాయన. అనేక మంది యవనస్తులు లోక పానీయులకు నాయన మత్తులైపోయి ప్రభా బానిసలైపోయి ఉన్నారే నాయన. అలాంటి వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నా తండ్రి బలహీనత బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. కుటుంబంలో నెమ్మది లేక ప్రభా నాయన తాగుడుకు బానిసైపోయి ప్రభా నాయన కుటుంబాలు చిన్నాభిన్నమైపోతున్నాయి నాయన. నా తండ్రి అటువంటి వారికి విడుదల దయచేయండి ప్రభా. నా తండ్రి సహాయమును అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. ఈ లోకాలు నా తండ్రి ప్రతిదీ వ్యర్థమేనని మాట్లాడుచున్నాం. మీరు మట్టయి ఉన్నారు కాబట్టి మీరు తిరిగి మట్టవుదురని మాట్లాడుచున్నావయ్యా. ఈ లోకంలో జీవించి ఉన్నంత కాలము ప్రభా ఈ లోక సంబంధమైన వాటిలో పడిపోకుండానట్లు ప్రత్యేకమైన బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు ప్రభా. అనేక మంది బిడ్డలు ప్రభా గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు నాయన. గర్భఫలం లేని వారికి నాయన గర్భఫలము దయచేయమని కోరుచున్నాం. నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారయ్యా. వారి గర్భాలను తెరవండి ప్రభా, వాడి వెల్లుల్ని నింపమని కోరుచున్నాము నాయన. ఈ లోక సంబంధమైన నిందలతో నా తండ్రి అవమానాలతో ఎన్నో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. నీ సన్నిధిలో ఆ బిడ్డలు ప్రభా నాయన కన్నీరు విడిచి నీ యొక్క ఆశీర్వాదాన్ని ప్రభా నాయన పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. గర్భఫలం ఇచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి నాయనా. నా తండ్రి చుట్టూ నీకు కావలి ఉంచమని కోరుచున్న డెలివరీ సమయంలో సుఖమైన పరిస్థితిని దయచేయండి ప్రభా. నీకు వందనాలు. డాక్టర్ల దగ్గరికి వెళ్ళిచుండగా ప్రభా వారికి మంచి మనసునివ్వండి. సరి అయిన మెడిసిన్ వారికి ఇచ్చుటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. నెలలు తక్కువలోనే బుడ్డి నా తండ్రి నేను అనేక మంది చిన్న చిన్న పిల్లలు ప్రభా మరణిస్తున్నారయ్యా. నా తండ్రి కొంతమంది పిల్లలు ప్రభా 8వ నెల 7వ నెల నా తండ్రి డెలివరీ నాయన హాస్పిటల్లో బాక్సుల్లో పెట్టిన బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా. అలాంటి బిడ్డలను భద్రపరచండి నాయన. వారికి నాయన ఆయుష్నమని అనుకుంటున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, కుటుంబంలో సంతోషము నింపమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. డాక్టర్లు నాయన మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి. పరమ డాక్టర్ నీవే ఉండగా ప్రభు వారి చుట్టూ నీకు కావాలి ఉంచి ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అభిషిక్తుడు అయిన దేవా నాయనా నా తండ్రి స్వస్థపరచు యెహోవా నీవే ఉన్నావు ప్రభా. రక్తస్రావము కలిగిన స్త్రీని ముట్టి స్వస్థపరిచిన దేవా నీకు వందనాలు, స్తుతులు, నా స్తోత్రములు చెల్లిస్తున్నాం. గుడ్డివారిని ముట్టావు, కుంటివారిని ముట్టావు నాయన. చనిపోయిన వారిని తిరిగి లేపిన దేవా నీకు వందనాలు. అనేక అద్భుతాలు మా కొరకు ఈ లోకంలో చేసి ఉన్నావు నాయన. నీ బైబిల్ లేఖనాల ద్వారా మాకు పొందుపరిచి ఉన్నావు. మేము ఎలా జీవించాలో, మేము ఎలా మాట్లాడాలో, ఎలా నడుచుకోవాలో కూడా మాకు నేర్పించిన దేవానికి వందనాలయ్యా. మేము అట్టి స్థితిలో ఉంటున్నామో లేదో మమ్మల్ని మేము పరిశీలన చేసుకుని ముందుకు సాగే బిడ్డలుగా ఉంటకు సహాయము దయచేయమని కోరుచున్నాం ప్రభా. వృద్ధాప్యంలో నా తండ్రి యెషయా మధ్య చిగురు పెట్టినట్లుగా ప్రభా వృద్ధాప్యంలో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆదరణ దయచేయండి, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి ప్రభా. అనేక మంది వృద్ధులు నాయన లేవనే స్థితిలో మంచాల మీద ఉన్న బిడ్డలు ఉన్నారు ప్రభా. వారిని ముట్టండి నాయన, స్వస్థపరచండి, తిరిగి లేపండి ప్రభా. నీకు వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో బిడ్డలేందు ప్రభా. వారి నాయన ప్రేమ కలిగి ఉంటకు నాయన బిడ్డలు వారిని అర్థం చేసుకున్నట్టుకు సహాయం దయచేయండి. బిడ్డలకు పెద్దవారి మీద నాయన ప్రేమను పుట్టించగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న వారి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నాం. అనేక మంది దిక్కులేని వారు ప్రభా నాయనా నీవే దిక్కై ఉండగా జ్ఞాపకం చేసుకో. అనాథులుగా నా తండ్రి రోడ్ల మీద తిరుగుచున్న బిడ్డలు ఉన్నారయ్యా.
నా తండ్రి జ్ఞాపకం చేసుకోవాలంటే ప్రభా అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. అనాథ శరణాలయంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, వృద్ధాశ్రమంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అనేక మినిస్ట్రీస్ ద్వారా వాళ్ళు పోషించబడుచుండగా మినిస్ట్రీస్ని కాపుదలను ఉంచండి. వారికి కావలసిన ఆర్థిక సహాయాలను మీరు అందచేయగలిగిన దేవా నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. బిడ్డలను చదివిస్తూ, తల్లిదండ్రులను బిడ్డలను చదివిస్తూ అనేక మినిస్ట్రీస్ కూడా ప్రభా నాయన వారికి ఎంతగానో సహాయపడుచు ఉన్నాయి నాయన. అలాంటి మినిస్ట్రీస్ కూడా మీరే తోడుగు నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నాయన. సహాయకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నాము నాయన. ఈ లోకంలో నా తండ్రి ప్రతిదీ వ్యర్థమే కాని ప్రభా నా తండ్రి మాట చొప్పున జీవించి వారం నాయన. నీకు అనుదృష్టి కాపుదల భద్రత లేకపోతే నిమిషం మాత్రం జీవించలేని ప్రారం ప్రభా. మా యొక్క జీవితం నీటి బుడగ వంటిదన్నో ఆవిరి వంటిదన్నో ప్రభా, అంతలో కనబడి అంతలో మాయమైంటి జీవితాల కొరకు మే నాయన ఎన్నో ప్రయాసలు పడుచుండగా జ్ఞాపకం చేసుకోండి. ఆయుష్ను ఆరోగ్యములు ఇవ్వగలిగిన దేవా నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక మంది బిడ్డలు నా తండ్రి వ్యాపారాలు చేసుకుంటున్నా తండ్రి నాయన వారి అవసరతలు వారి అక్కరలు తీర్చండి ప్రభా. నాయన వారికున్న లోటుపాట్లను తీర్చగలిగిన దేవుడు. అనేక మంది బిడ్డలు నాయన షాపుకు కావాల్సిన లైసెన్స్లు అప్లై చేసుకుంటున్న వాళ్ళకి నాయన సిద్ధపరచండి తండ్రి నాయన. స్థలాలను సిద్ధపరచగలిగిన దేవుడు వారికి సరుకును కొనుగోలు చేసుకుని అమ్ముకోగల సహాయంను వారికి అనుగ్రహించమని కోరుచున్న సమయోచితమైన జ్ఞానం కలిగిన తండ్రి వ్యాపారం చేసుకున్నట్టుకు ఆయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక మంది బిడ్డలు లోన్స్ కొరకు వెళ్ళి ప్రభా లోన్స్ కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. వారి అవసరతలు తీర్చండి ప్రభా. గృహ నిర్మాణం కట్టుకుంటూ నాయన ఇల్లు ఆగిపోయిన బిడ్డలు అనేక మంది ఉన్నారు నాయన. గృహం పూర్తి చేసుకోవడానికి లోన్లు పెట్టుకున్న వాళ్ళు లోన్లను సిద్ధపరచండి. గృహము నా తండ్రి కట్టించమని కోరుచున్నామయ్యా నాయనా. నా తండ్రి నాయన ఈ లోకంలో ప్రభా గృహము నివసించడానికి అవసరమైనది కదా ప్రభా. అట్టి అవసరత కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. అనేక మంది గృహాలు నా తండ్రి సగంలో ఆగిపోయిన వారు, పునాదులు వేసి ఆగిపోయిన వారు ప్రభా అనేక మంది ఉన్నారు నా తండ్రి. గృహాలన్నీ కంప్లీట్ అవటకు సహాయం దయచేయండి. గృహం లేని వారికి గృహాన్ని సిద్ధపరచండి, స్థలం లేని వారికి స్థలాన్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకము చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వమని కోరుచున్నామయ్యా. అనేక ఆర్థిక సమస్యలతో నాయన అనేక మంది బిడ్డలు నాయన అప్పుల బాధలతో నా తండ్రి మునిగిపోయి ఉన్నారయ్యా. ఈ బెట్టింగులు కడుతూ బెట్టింగులు నాయన అప్పులు చేసి ప్రభా ఏమి చేయాలో ఏం తోచని పరిస్థితుల్లో కుటుంబాలకు నా తండ్రి ఎన్నో శ్రమలు పెట్టుచు వారు చనిపోతూ నాయన కుటుంబాల్లో దుఃఖాలు మిగులుస్తున్న వారు ఉన్నారు నా తండ్రి. అలాంటి వారి హృదయాలను నా తండ్రి మార్చండి ప్రభా. బెట్టింగ్స్ నాయన ఈ లోక వ్యసనము కదా ప్రభా. అలాంటి వ్యసనం నుంచి వారు నా తండ్రి నాయన బయటపడుటకు సహాయం దయచి కుటుంబాలను నెమ్మదిపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
సర్వం ఎరిగిన దేవా, నువ్వు సహాయము దయచేయగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి నాయనా, నా తండ్రి సహాయము దయచేయండి ప్రభా. మనుషుల సహాయము వ్యర్థము నాయన. యెహోవాను ఆశ్రయించటం మేలని మాట్లాడుచున్నావు నాయన. యోబు నా తండ్రి ఎన్ని శ్రమలు ఈ లోకంలో వచ్చినను ప్రభా, భార్యను బిడ్డలు అందరిని పోగొట్టుకుని ప్రభా నా తండ్రి ఎంత దీనస్థితిలోకి వెళ్ళిపోయినను ప్రభా నాయన ఆయన బిడ్డ నేను ప్రభా విశ్వాసము తొలక్క ప్రభా ప్రతినిత్యము నీ మీద ఆధారపడి నడిచినప్పుడు ప్రభా ఆయన మునుపటి కంటే అత్యధికమైన ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవానికి వందనాలయ. అలాంటి విశ్వాసాలు మాకు దయచేయండి ప్రభా. నీకు స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నా. దానియేలైతే ముమ్మారు చేతులెత్తి ప్రభా యెరూషలేము వైపు తిరిగి ప్రభా నాయన ప్రార్థించాడు ప్రభా. అక్కడున్న దేవతలకు సాగిలపడమన్నప్పుడు ప్రభా, ఉపద్రవం వస్తున్నప్పుడు స్నేహితులకు హెచ్చరించి ప్రార్థన చేయమన్నాడు ప్రభా. ప్రార్థనా శక్తి మాకు దయచేయండి నాయన. నీ సన్నిధిలో ప్రార్థించలేకపోతున్నాం ప్రభా. నాయన ముమ్మారు ప్రార్థన చేయగల ప్రభా కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి సహాయం దయచేయండి. దానియేలు వంటి ప్రార్థనా శక్తి మాలో నింపమని కోరుచున్నాం ప్రభా. నాయనా నా తండ్రి, నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడు అయిన దేవా నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోకమనే పాప జీవితంలో జీవిస్తున్న వారము నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నడిపించండి నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన దేవానికి వందనాలయ స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనేక మంది దైవ సేవకులు నీ సేవా పరిచర్య నిమిత్తం అనేక ప్రాంతాలకు వెళ్ళుచు నీ సువార్తను ప్రకటిస్తున్న బిడ్డలున్నారు ప్రభా. బిడ్డలను భద్రపరచండి నాయన. నీ సేవా పరిచర్యలో వారికి తోడుగా ఉండండి. ఏ కీడు అపాయము పొంచి వారి పట్ల నాయన తొలగించి నడిపించి భద్రపరచమని కోరుచున్నాం ప్రభా. దైవజనుల చుట్టూ నీ కావలి కంచి ఉంచండి. వారి ఉద్దేశాలు, వారి ఆలోచనలు నాయన మీరే సహాయము దయచేయమని కోరుచున్నాము నాయన. వారి చేత మాతో మాట్లాడుచుండగా నాయన నా తండ్రి నాయన వాక్యము అనే నా తండ్రి జీవము కలిగిన మాటల ద్వారా నాయన నాయన మేము మమ్మల్ని మేము పరిశీలించుకుని మార్పు చెందుకునే జీవితాలు మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. అనేక ప్రాంతాల్లో సువార్త అందని ప్రదేశాలు ఉన్నాయి ప్రభు. ఎక్కడైతే సువార్త అందని ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలని సేవకులను నా తండ్రి పాదములు నాయన తీసుకువెళ్ళమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక మంది బిడ్డలు నా తండ్రి క్రైస్తవులు హింసల పాలయ్యి హతసాక్షులైపోచిన బిడ్డలు ఉన్నారయ్యా. నా తండ్రి సేవ పని నిమిత్తం వెళ్ళి హతసాక్షులైన బిడ్డలు ఉన్నారయ్యా. నీ సేవ గురించి నా తండ్రి నీతి కట్టుబడి బిడ్డలు ప్రభా సువార్త ఉండి సంఘములో నా తండ్రి నాయన వెళ్ళొద్దని చెప్పి ప్రభా కుటుంబాల్లో ఇబ్బందులు పెట్టి హతసాక్షులైన బిడ్డలు ఉన్నారు నాయన.
నా తండ్రి, నా తండ్రి జ్ఞాపకం చేసుకోవారు. చనిపోయినప్పుడు సమాధి చేయటానికి కూడా వీలు లేనంతగా నా తండ్రి అనేక గ్రామాల్లో ప్రభా అనేక మంది క్రైస్తవ బిడ్డలు నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారే. ఆ జ్ఞాపకం చేసుకోండి నాయన. మణిపూర్లో కూడా ప్రభా అనేక మంది బిడ్డలు హింసించబడి ఉన్నారు నాయన. ఇంకా క్రైస్తవులు అనేక ప్రాంతాల్లో హింసించబడుతున్నారు నా తండ్రి. అంత్య దినాల అపాయకరమైన దినాల్లో కడవరి దినాల్లో మేమున్నాము నాయన. ఆనాడు నా తండ్రి సంఘాలకు 7 సంఘాలకు రాసిన రీతిగా ప్రభా నాయన యోహాను గారి చేత నా తండ్రి నాయన నాయనను పత్మాసు దీపములు పరవాసిగా ఉండి రాయించిన విధానం బట్టి నీకు వందనాలు. అలాంటి సంఘాల్లో మేము ఉంటున్నామేమో, సంఘాల్లో మేము ఎలాంటి స్థితిలో ఉన్నాము, మమ్మల్ని మేము సరి చేసుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. ఎత్తబడే సంఘములో మేము ఉంటకు సహాయం తెచ్చి వధువు సంఘములుగా మమ్మల్ని సిద్ధపరచండి. నీ పరలోక రాజ్యములో స్థానమును సిద్ధపరచవా ప్రభువా, సిద్ధపరచండి నాయన. జ్ఞాపకం చేసుకో. అబద్ధ బోధకులు వస్తారనో, అబద్ధ క్రైస్తవులు వస్తారనో అంత్య దినాల్లో మేము ఉన్నామయ్యా. నీ కృపకాలం దాటిపోచున్నది. అట్టి కృపకాలంలో మేము ఉంటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో. యుద్ధ సమాచారాలు, యుద్ధ బూరలు మోగుచున్నాయి నాయన. నా తండ్రి ఏ నుంచి ఏ ప్రమాదాలు వస్తాయో, ఎలా మరణిస్తారో, ఎలా నా తండ్రి అనేది విషయం మేము తెలుసుకోలేని స్థితిలో ఉంటున్నామయ్యా. నా తండ్రి అలాంటి స్థితికి వెళ్ళిపోచున్నాము నాయన. కరువులతో నా తండ్రి నాయన, నా తండ్రి వ్యాధులతో భయంకరమైన తెగుళ్ళతో మేము కొట్టబడుచున్న వారము నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు అయిన దేవానికి వందనాలయానికి స్తుతులు ప్రభా. నీ రాజ్య నిరీక్షణ కొరకు మేము జీవిస్తున్న వారం ప్రభా. అట్టి నిరీక్షణలో మేము స్థిరులుగా ఉంటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి ఆల్ ఇండియా మినిస్ట్రీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాము. ఎక్కడైతే మినిస్ట్రీస్ ఉండి ప్రభా నీ సేవా పరిచర్లు బలంగా సాగబడుచు అనేక మంది బిడ్డలను ఆదరణకర్తలుగా ఉంటున్న బిడ్డలు ఉన్నారయ్యా. అలాంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. సండే స్కూల్ నడిపిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి చిన్న వయసులో నుంచి నీ బీజంలో పెంచుటకు నాయన, నీ బీజంలో వారు నేను నాయన నాటబడు విత్తనములు ప్రభా నా తండ్రి నాయన, అలాంటి విత్తనములు నా తండ్రి అనేక మంది సంఘాలను నాటుచుండగా నాయన ఆ చిన్న బిడ్డలను కనికరించండి, నీ దయలో పెంచమని కోరుచున్న యవనస్తులు కూడికలు పెట్టి యవనస్తులు హృదయాలు మారుస్తున్న అనేక మంది సేవకులు ఉన్నారు నా తండ్రి. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. అనేక మంది సేవకులు నా తండ్రి ఆదరణ లేని వారికి ఆహారం ఇస్తూ, వస్త్రాలు ఇస్తూ ప్రభు వారు తోచిన సహాయం చేస్తూ అనేక మంది నా తండ్రి నా ప్రభ దైవ సేవకులు నాయన పేదలకు సహకారులుగా ఉంచుండగా వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చి వారి అవసరతలు నింపమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని ప్రతి అవసరతను తీర్చమని కోరుచున్న మా యొక్క నాయన నా తండ్రి రాజకీయ నాయకులు జ్ఞాపకం చేసుకో. మా యొక్క నా తండ్రి రాష్ట్రాలను ఎలా పరిపాలన చేసుకోవాలో నా తండ్రి అట్టి రీతిగా నాయన ప్రజలకు మేలుకరమైన పరిపాలన చేయులాగున ప్రవ్వా నాయన ప్రజలకు ఉపయోగకరమైన పనులు చేసేవారిగా, ఉద్యోగాలు ఇచ్చేవారిగా నాయన ప్రతి గ్రామానికి నీరు నా తండ్రి, విద్యుత్ ప్రభా, రోడ్డులను ప్రభా నాయన సౌకర్యాలు వాళ్ళకు కల్పించే రీతిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము చెల్లిస్తున్నాం. ప్రతి అవసరత తీర్చి మీరే సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. మీరే తోడుగొండి ఈ చిన్న ప్రార్థన పాద సన్నిధిలో చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.